డిమాండ్ల కోసం మరియు విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్స్ వెంటనే కన్వర్షన్ చేయాలని రిలే నిరాహార దీక్షలు చేపట్టడం మరి పట్టిన సందర్భంగా వారికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులమైన మరి మైనార్టీ నాయకులు జిల్లా మన హాతికూర్ రెహమాన్ గారికి, మరి మాధవ్, మరి అదేవిధంగా మన ఓంకార్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసి, మరి ముఖ్యంగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి విద్యుత్ ఉద్యోగులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ డిమాండ్లు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి ప్రతి సంవత్సరం కూడా అంటే రాష్ట్రంలో తెలంగాణ రాకముందు మన నీళ్లు నిధులు నియామకాల కోసం ఎట్లయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో మరి ఆ సందర్భంగా మరి పెద్ద ఎత్తున పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించుకున్న సందర్భంగా కేసీఆర్ గారు 2 సార్లు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ప్రతి డిపార్ట్మెంట్ను కూడా ఆదుకునాలి, మరి వాళ్ళకి అన్ని కల్పించాలి. అంటే ఎవరైతే అంటే రెగ్యులరైజ్ చేయడం కానీ, అంటే విద్యుత్ సంస్థలో పనిచేసే వాళ్ళు కానీ కొంత ఉద్యోగాలు అంటే ప్రభుత్వం కూడా అప్పుడు జూనియర్ లెక్చరర్లను కూడా రెగ్యులరైజ్ చేసింది. అట్లా ఆ రకంగా అన్ని డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు పే స్కేల్ కానీ రెగ్యులరైజ్ కానీ చేసుకుంటా ప్రతి డిపార్ట్మెంట్ కూడా న్యాయం చేసే సందర్భంగా మరి విద్యుత్ సంస్థ అనేది రాష్ట్రానికి గుండెకాయ లాంటిది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అసలు మనం దోపిడీకి గురి చేసింది మెయిన్గా విద్యుత్ డిపార్ట్మెంటే. విద్యుత్ డిపార్ట్మెంట్ల దోపిడీ జరిగినంత ఏ దాంట్లో కూడా జరగలే గత ప్రభుత్వంలో, తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. లాస్ట్కి ఏమైంది తెలుసా అంటే మనకి తెలంగాణ రాష్ట్రం వస్తుందంటే కూడా ఏడ పార్లమెంట్లో అయినా అసెంబ్లీలో అయినా కిరణ్ కుమార్ రెడ్డి కూడా తెలంగాణ వస్తే మీకు చీకటి అయిపోతుంది మీ రాష్ట్రం అని బల్ల బుద్ధి రాష్ట్రం ఏర్పడకుండా అడ్డుకున్న కుట్రలు కుతంత్రాలు చేసినటువంటి చరిత్ర ఆనాటి పాలకులది. అంటే మరి విద్యుత్ సంస్థల్లో మరి టిఎస్ ట్రాన్స్కో కానీ జెన్కో కానీ డిస్కంలో కానీ పనిచేస్తున్నటువంటి మరి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటే ఆనాడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు మరి దాదాపు 23,000 మందిని రెగ్యులర్ చేసినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఎందుకంటే అంటే పాపం రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో మరి వాళ్ళు